నేను ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు బట్టి కల్చర్ చేస్తున్నాను. టైగర్ నుంచి ఉన్న వాళ్ళు పాత వాళ్ళు మేము. ఇప్పుడు మళ్ళీ టైగర్ టైంలో కొంచెం ఒడిదుడుకులు వచ్చినాయి. అప్పుడు కొంచెం తర్వాత అది వెనక్కి వెళ్ళిపోతున్నామన్న ఆ పరిస్థితుల్లో మళ్ళీ వెనామీ వచ్చింది. కొంచెం పుంజుకున్నాం, పుంజుకుని కొంచెం కల్చర్ పెంచుకున్నాం అండి, బాగానే ఉంది. అయితే అంతా బాగుంది. కానీ ఈ మధ్య కంప్లైంట్ ఏంటంటే మెయిన్ వైట్ కట్. వైట్ కట్ వల్ల చాలా సఫర్ అయిపోతున్నాం. వైట్ కట్ వచ్చిందంటే ఇంక చెరువు ఇంక అంతే సంగతులు. ఇంకా ఇట్లా నేను షాప్కి వెళ్ళాను, పీవీ షాప్కి వెళ్తే అక్కడ ఎవరో రాజుగారు వచ్చారు. మామూలుగా డిస్కస్ చేస్తుంటే అప్పుడు ఆయన అన్నాడు, కాన్ఫిడర్ పెట్టండి, మేతలు బాగా ఎత్తుకుంటాయి అన్నారు. ఫీడ్ బయట వాడితే ఫీడ్ బాగా ఎత్తుకుంటున్నాయి, బాగా తింటున్నాయి, ఒకవేళ వైట్ కట్ వచ్చినా కానీ రికవర్ అవుతుంది, నెంబర్ మిస్ అవ్వట్లేదు అని చెప్పారు. చెప్తే సరే అప్పుడు నేను తీసుకెళ్ళి వాడాను, బాగానే పనిచేసింది. పది ఐదు గ్రాములు వాడిది వాడిని కాదు, మళ్ళీ మా టెక్నీషియన్ వచ్చి ఆయన ఇదే ఈ కంపెనీ కాన్ఫిడర్ టెక్నీషియన్ వచ్చి పది గ్రాముల కాడ వాడండి అన్నారు. పెట్టానండి, తగ్గింది. మేతలు పడ్డాక మళ్ళీ తగ్గించాను, బాగానే ఉంది. తర్వాత లివ్, దాని కాంబినేషన్ లివ్ కూడా బాగా పనిచేసింది. అంటే హెడ్ తలలో ఏమైనా ఎరుపు రంగు వచ్చి ఆ ఇబ్బందిగా ఉన్నప్పుడు అది లివ్ పెడుతుంటే బాగానే పనిచేసి అది కూడా మేతలు అంటే రొయ్యి చనిపోకుండా లూషియాలో పడకుండా మౌల్టింగ్ ఫ్రీగా ఇది. ఆ రెండు నేను వాడాను. రెండిటి వల్ల నాకు రిజల్ట్ అయితే బాగా వచ్చింది. కానీ మనం కూడా వాడచ్చు. అంటే మనం ఎప్పుడో పాత కంపెనీలు ఇరవై సంవత్సరాలు బట్టి ఉన్నాం కాబట్టి పాత కంపెనీలు వాడుతున్నాం. కానీ అది పాత పాత కొత్త కొత్త ఇప్పుడు ఇప్పుడు అంతా అప్డేట్ కదా, ఇప్పుడు లేటెస్ట్ వాడాలి. ఇప్పుడు అప్డేట్లో మనం కూడా వెళ్ళాలి. రైతు వెళ్తే కొంచెం నిలబడతాం. ఆ పాత క్రాప్లు పాత పద్ధతిలో ఉంటే మనం కూడా వెనక్కి వెళ్ళిపోతాం. గతంలో ఏమైనా సంపాదించుకున్నామంటే మళ్ళీ అమ్ముకోవాలి. అలా కాకుండా ఉండాలంటే మనం కూడా అప్డేట్ అవ్వాలి. రైతులు కూడా మారి కొంచెం కొత్త ప్రోడక్ట్లకు వెళ్తే బాగుంటుందని కోరుకుంటున్నాను నేను. అయితే ఇదైతే కాన్ఫిడర్ అయితే కంపెనీ బాగుంది.